కొత్తగా నాటుకునే మొక్కలకి మట్టి ఎలా కలుపుకోవాలో చెప్తాను. ఇదొచ్చి మట్టి. దీని మీద పౌడర్లా కనిపిస్తుంది కదా, ఇది వేపపిండి వేసాను. అదేవిధంగా ఇది వచ్చి వర్మి కంపోస్ట్, దీనిలో కూడా నేను వేపపిండి కలిపాను. నెక్స్ట్ ఇది వచ్చి పేడ, మనకి పేడ కూడా బయట దొరుకుతుంది. ఇది వచ్చి పేడ, దీంట్లో కూడా నేను వేపపిండి అయితే కలిపాను. వేపపిండి ఎందుకు కలుపుకుంటామంటే మెయిన్ ఇందులో పురుగులు అవి ఉంటాయి కదా, పురుగులు పాములు అవన్నీ ఉంటాయి. సో ఈ వేపపిండి కలపడం వల్ల అవి చచ్చిపోతాయి. నెక్స్ట్ పేడ అనేది మొక్కలకి బలం. అదేవిధంగా వర్మీ కంపోస్ట్ కూడా మొక్కలకి బలం. ఎందుకంటే ఇది ఒక 5 to 6 months దీన్ని బాగా కుళ్ళించి ఉంచుతారు. ఇందులో ఏలుగు పాములు, అదేవిధంగా మామూలు పురుగులు ఇవన్నీ కూడా అందులో మట్టిని బాగా కుళ్ళిస్తాయి. ఇవి 5-6 నెలల పాటు వీటిని నిల్వ చేస్తారు. ఆ తర్వాత మనం దీన్ని మొక్కలకి వేసుకుంటే మొక్కలకి చాలా బలంగా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చి మట్టి, ఇది కూడా పొలం మట్టి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇందులో మనం ఇవి కూడా కలుపుకోవాలి. ఇదేంటంటే డిఏపి, ఇది కూడా మీకు షాపుల్లో దొరుకుతుంది డిఏపి. దీనివల్ల మొక్కలకి గ్రోత్ చాలా స్పీడ్గా ఉంటుంది. ఇది ఎక్కువ మోతాదులుగా కలుపుకోక్కర్లేదు, తక్కువ మోతాదులో కలుపుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం మొక్కలు వేసుకోవడానికి ఇవన్నీ కూడా 3 పార్ట్ల కింద చేసుకుని, నెక్స్ట్ ఇంకోటి కొబ్బరి పౌడర్ కూడా మీకు కొబ్బరి పొట్టు బస్తాలతోటి బయట అమ్ముతున్నారు. ఆ కొబ్బరి పౌడర్ కూడా మనం కలుపుకోవచ్చు. అది కూడా నా నెక్స్ట్ వీడియోలో మీకు అది కూడా కలిపి చూపిస్తాను. ఇలాగ అడుగు నుంచి మొత్తం అంతా కలిసేలాగా మనం వేసిందంతా కలిసేలాగా చూసుకుని అప్పుడు వీటిని మనం కుండీల్లో వేసుకోవాలి. బాగా కలుపుకుని కుండీల్లో వేసుకోవాలి. ఇప్పుడు అన్ని కుండీల్లోకి ముందు మట్టిని తీసుకుందాం. వర్షానికి తడవడం వల్ల మట్టి అంతాని అంటుకుపోయింది.
ఇలాగా మట్టి వేసాను. ఇప్పుడు దీనికి వర్మీ కంపోస్ట్ వేసాను. ఇప్పుడు దీంట్లో పేడ కలుపుదాము. సో ఇది వచ్చి పేడ. ఓకే చాలు, తర్వాత కలుపుకోవచ్చు మనం, తర్వాత వేసుకోవచ్చు మొక్క పెద్దదయ్యాక. ఇప్పుడు దీన్ని అడుగు నుంచి కలుపుకుందాము, పూర్తిగా కలుపుకుందాము అడుగు నుంచి పైకి. సో అడుగు నుంచి మొత్తం పూర్తిగా కలపడం అయితే జరిగింది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం మొక్కలు వేసుకోవచ్చు. ఇదంతా కూడా ఇప్పుడు ఈ విధంగా మనం కొత్తగా నాటుకునే మొక్కలకి ఈ విధంగా మనం మట్టిని తీసుకోవచ్చు. నెక్స్ట్ పేడ తీసుకోవచ్చు, అదేవిధంగా వర్మీ కంపోస్ట్, అదేవిధంగా డిఏపి తీసుకోవచ్చు, బోన్ మీల్ తీసుకోవచ్చు, బోన్ మీల్ కూడా వేసుకోవచ్చు. అలాగే పురుగులు అవి చనిపోవడానికి వేపపిండి కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.